హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ఎక్కడికి ప్రయాణం అని చూస్తున్నారా? నేనైతే ఎక్కడికి వెళ్ళడం లేదు. మా ఆయన తిరుపతికి అయితే వెళ్తున్నారు. అక్కడ విజువల్స్ అన్ని క్యాప్చర్ చేసి మీకు చూపించడానికి ట్రై చేస్తాము. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వలన మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. తిరుపతికి ఎలా వెళ్ళాలి, ఏ ట్రైన్ ఎక్కాలి అని నేనేం చెప్పాను, అది అందరికీ తెలిసిన విషయమే. ఎంత అదృష్టం ఉంటే శ్రీవారి దర్శనం దొరుకుతుందో చెప్పండి. ఆ పైన ఉన్న శ్రీవారు దర్శనానికి రమ్మంటే మా శ్రీవారు అయితే వెళ్ళారు. ఈ వీడియోలో తిరుపతి గురించి నాకేం తెలుసు అన్న విషయాన్ని మీకైతే షేర్ చేస్తాను. ఇప్పుడు నేను చెప్పే స్టోరీ ఏంటంటే తిరుపతి ఎలా ఏర్పడింది, తిరుపతిలో దేవుడు ఎలా కొలువయ్యాడు అని చెప్పి స్టోరీ చెప్తాను. ఈ స్టోరీ చాలా తక్కువ మందికి తెలుసు. ఇది స్టోరీయా నిజమా అనేది ఎవరి నమ్మకం వాళ్ళది. ఈ స్టోరీ స్టార్ట్ చేసే ముందు ఒక్కసారి దేవుణ్ణి తలుచుకుందాము. ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద. ఒకానొక కాలంలో త్రిమూర్తులు అనగా బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు, శివుడు, వీరిలో ఎవరు గొప్ప దేవుడో తెలుసుకోవడానికి ఋషులకు యజ్ఞం చేయమని నారదుడు సలహా ఇస్తాడు. దాంతో ఆ ఋషులంతా ఏకమై ఋషులలో ఒకరైన బృహ మహర్షిని త్రిమూర్తులను పరిశీలించేందుకు పంపిస్తారు. అప్పుడు ఆ బృహ మహర్షి మొదటగా దేవతల రాజైన ఇంద్రుడి దగ్గరికి వెళతాడు. ఇంద్రుడు ఆ సమయంలో అప్సరసలతో నృత్యంలో లీనమై బృహ మహర్షి వచ్చిందాన్ని పట్టించుకోడు. అప్పుడు ఆ బృహ మహర్షి కోపంతో ఇంద్రుణ్ణి లోకమంతా అహంకార ఆత్మగా నిన్ను సూచిస్తుంది అని శపించి వెళ్ళిపోతాడు. అక్కడి నుండి బృహ మహర్షి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్తాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు తనకున్న నాలుగు తలలలో ఒక తలతో పటం వేధిస్తాడు, ఒక తలతో ధ్యానం చేస్తాడు, ఒక తలతో ప్రపంచాన్ని సృష్టించడం, ఇంకో తలతో సరస్వతీదేవితో గడపడంలో లీనమై ఉంటాడు. బ్రహ్మదేవుడు కూడా బృహమహర్షి వచ్చిండు అని చెప్పి పట్టించుకోడు. తర్వాత శివుని దగ్గరికి వెళ్తాడు. ఆ టైంలో పార్వతితో కలిసి రుద్ర ధ్యానంలో కూర్చుంటారు. బృహమహర్షి వచ్చిందాన్ని శివుడు కూడా పట్టించుకోడు. అప్పుడు ఆ బృహమహర్షి నీవెప్పుడూ నిరాకార లింగంతో పూజింపబడతావని శపించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత విష్ణువు దగ్గరికి వెళ్తాడు. ఆ సమయంలో విష్ణువు ఆదిశేషునిపై పడుకొని లక్ష్మీదేవి ఒడిలో తలపెట్టి నిద్రపోతాడు. నిద్రపోయే సమయంలో విష్ణు పాదాలు బృహమహర్షి వైపు ఉంటాయి. అప్పుడు ఆ మహర్షి దాన్ని అవమానంగా భావించి విష్ణువు ఛాతిపై తంతాడు. ఆ విధంగా ఆ విధంగా మెలకువ వచ్చిన విష్ణువు బృహుడు పాదాలకు మొక్కుతాడు. అలాగే ఆ మహర్షికి గొప్ప ఆతిథ్యం ఇస్తాడు. దాంతో మహర్షి సంతోషించి తన ఋషులకు రథం చేయమని చెప్తాడు. బృహమహర్షి తన ఛాతిపై తన్నాడు అనే కోపంతో లక్ష్మీదేవి పరోక్ష అవమానంగా భావించి విష్ణువుతో గొడవపడి వైకుంఠం వదిలి మారువేషంలో వెళ్ళిపోతుంది. భూమిపై ఉన్న పురాతన నగరమైన కార్వీర్ అనే ప్రదేశంలో ఇప్పుడు దాన్ని కోల్వాపూర్ అని పిలుస్తున్నారు. ఇప్పటికీ ఇక్కడ కోల్వాపూర్లో లక్ష్మీదేవిగా పూజించబడుతుంది లక్ష్మీదేవి.
ఆ ప్రదేశానికి లక్ష్మీదేవి వెళుతుంది. మరోవైపు విష్ణువు లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోయింది అని తన కోసం వెతుకుతూ ఉంటాడు. ఎంత వెతికినా లక్ష్మీదేవి జాడ కనిపించకపోయేసరికి అప్పుడు ఆ విష్ణుమూర్తి శ్రీనివాసుడు అనే మానవ రూపంలో భూమి మీదికి వస్తాడు. అయినప్పటికీ కూడా లక్ష్మీదేవి ఆచూకీ కనిపెట్టలేకపోతాడు. దాంతో అలసిపోయి తిరుమల కొండకి చేరుకొని ధ్యానం చేస్తాడు. అలా ధ్యానం చేస్తూ ఉండగానే తన చుట్టూ కూడా ఒక పెద్ద పుట్ట ఏర్పడుతుంది. దీన్ని లక్ష్మీదేవి తన కోసం ధ్యానం చేస్తున్నాడని గ్రహించి తనకు ఎలాగైనా సహాయపడాలని శివుణ్ణి బ్రహ్మని కలుస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆవు రూపంలోకి, శివుడు దూడ రూపంలోకి మారి ఆ ప్రాంతంలో రాజుగా చోళరాజు ఉండేవాడు. ఆ చోళరాజు పశువుల మందలో ఈ శివుడు బ్రహ్మదేవుడు కలిసిపోతారు. అప్పుడు ఆ పుట్టలో ఉన్న విష్ణుమూర్తికి పాలు అందేలా పుట్టపై నిల్చుండి ఆ ఆవు పాలు పోస్తుంది. ఇలా రోజు చేస్తూ ఉండడం ఆవుల కాపరి గమనించి కోపం వచ్చి ఆవును కొట్టడానికి వస్తాడు. అలా కొట్టడానికి వచ్చినప్పుడు విష్ణువు ఆవును కాపాడేందుకు బయటికి వస్తాడు. అప్పుడు ఆ దెబ్బ కాస్త విష్ణువు తలకు గట్టిగా తగులుతుంది. ఆ దెబ్బే విష్ణువు తలపై నామంగా మనకి కనిపిస్తుంది. విష్ణుమూర్తికి దెబ్బ గట్టిగా తగలడంతో విష్ణుమూర్తి కోపంలో కాపరి నువ్వు ఇప్పుడే చనిపోతావు అని శపిస్తాడు. ఆ శాపనార్థం తగిలి ఆ కాపరి అప్పటికప్పుడే మరణిస్తాడు. అంతలోనే ఈ విషయం రాజుగారికి చేరి వచ్చి చూసినప్పుడు రాజుగారు చాలా ఆశ్చర్యపోతారు. అక్కడ ఉన్న ఆవులు శ్రీనివాసునికి పాలు ఇవ్వడం చూసి విష్ణువు అని తెలియక ఆవుని దూడని చంపడానికి తన విల్లును ఎక్కి పెడతాడు. కానీ ఆ బాణం ముందుకు వెళ్లకుండా శ్రీనివాసుడు ఆపేస్తాడు. అప్పుడు ఆ రాజుని విష్ణువు నీవు వచ్చే జన్మలో రాక్షసునిగా పుడతావని శపిస్తాడు. దానితో చోళరాజు విష్ణువు కాళ్ళపై పడి తన తప్పును మన్నించమని కోరతాడు. తన తప్పును తెలుసుకున్నందుకు విష్ణువు మన్నించి వచ్చే జన్మలో తన కూతురిని పెళ్లి చేసుకుంటానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు చోళరాజుకు శాపం నుండి విముక్తి లభించి ఆ చోళరాజు నెక్స్ట్ జన్మలో ఆకాశరాజుగా అవతరించి సంతానం కోసం యజ్ఞం చేస్తూ ఉండగా బంగారు లాంటి ఒక ఆడపిల్ల దొరుకుతుంది. అప్పుడు ఆ రాజుగారు సంతోషంతో ఆ అమ్మాయికి పద్మావతి అని పేరు పెట్టుకొని పద్మావతిని చాలా గారాబంగా పెంచుతాడు. తను కూడా మంచిగా చదువుకొని చాలా అందంగా తయారవుతుంది. విష్ణువు అక్కడ దగ్గరలో ఉన్న ఆశ్రమంకి వెళ్ళినప్పుడు తన తలకి తగిలిన దెబ్బను చూసి ఒక మచ్చలాగా మారిన ఆ దెబ్బను నీల అనే యువరాణి చూసింది. మచ్చ ఉన్న ప్రదేశంలో అద్భుతంగా జుట్టును జత చేస్తుంది. దాంతో విష్ణువు మెచ్చి తన సాయానికి భక్తికి చలించి తనకి కృతజ్ఞతలు చెప్పి తనని దేవతగా మార్చి తన భక్తులు తన జుట్టు కత్తిరించి నీకు సమర్పిస్తాడని చెప్పి ఆ జుట్టును మీరు స్వీకరించాలని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అందువలనే ఇప్పటికీ కూడా తిరుపతికి వెళ్ళిన వాళ్ళంతా తలనీలాలను సమర్పిస్తుంటారు. ఇలాగే ఒకరోజు శ్రీనివాసుడు అడవిలో వేటకు వెళ్ళినప్పుడు అనుకోకుండా పద్మావతిని చూస్తాడు. ఆ పద్మావతి ఎవరో కాదు, ఆకాశరాజు కూతురు. అలా శ్రీనివాసుడు పద్మావతి ఇద్దరు ప్రేమలో పడతారు. వీరి ప్రేమను ఆకాశరాజు కూడా అంగీకరిస్తాడు.
పద్మావతి మహారాజు కుమార్తె గనక ఆమె పెళ్లికి కావలసిన ధనరాశులన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి. కానీ శ్రీనివాసుడు పేదవాడు కావడంతో తన దగ్గర ఏమీ కూడా ఉండదు. శ్రీనివాసుడు సంపదల రాజైన కుబేరుని దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తాడు. కుబేరుడు శ్రీనివాసుని భక్తిని మెచ్చి డబ్బు నగలు అప్పుగా ఇస్తారు. ఈ తీసుకున్నటువంటి డబ్బు నగలను తన భక్తులు తనకు సమర్పించే వాటితో తీరుస్తానని కుబేరునికి శ్రీనివాసుడు చెప్తాడు. కుబేరుడు దానికి అంగీకరిస్తాడు. సో ఈ విధంగా శ్రీనివాసునికి పద్మావతికి చాలా ఘనంగా పెళ్లి జరుగుతుంది. పెళ్ళైన తర్వాత శ్రీనివాసుడు పద్మావతిని తీసుకొని తిరుమలకి తిరిగి వస్తాడు. ఈ తిరుపతి కొండలోనే చాలా సంవత్సరాలు గడుపుతారు. ఇక వీరిద్దరికి పెళ్ళయిందన్న విషయాన్ని లక్ష్మీదేవికి నారదుని ద్వారా తెలుస్తుంది. అప్పుడు లక్ష్మీదేవి దీని గురించి ప్రశ్నించేందుకు శ్రీనివాసుని వద్దకు వస్తుంది. ఈ విషయంలో లక్ష్మీదేవికి పద్మావతికి శ్రీనివాసునికి ముగ్గురికి గొడవ జరగడంతో శ్రీనివాసుడు అక్కడికక్కడే రాయిలా మారిపోతాడు. తర్వాత లక్ష్మీదేవి పద్మావతి ఎప్పుడూ కూడా శ్రీనివాసునితో ఉండాలని వారు భావించి వారు కూడా రాతిలా మారిపోతారు. లక్ష్మీదేవి ఏమో రైట్ సైడు, పద్మావతి అమ్మవారేమో లెఫ్ట్ సైడు. ఈ విధంగా తిరుమలలో వీరు కొలువయ్యారని పురాణాలు చెప్తున్నాయి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అసలు ఈ గోవింద అన్న నామస్మరణ ఎలా వచ్చిందో తెలిస్తే మీరు షాక్ అవుతారు. ముందు చెప్పిన స్టోరీ కనుక వింటే ఈ స్టోరీ మీకు ఈజీగా అర్థమవుతుంది. ఆ స్టోరీలో చెప్పాను కదా, శ్రీవారు లక్ష్మీదేవి కోసం వైకుంఠం వదిలి భూమికి వచ్చారని. అలా లక్ష్మీదేవిని వెతికే సమయంలో అగస్త్యముని ఆశ్రమం కనిపిస్తే అక్కడికి వెళ్ళి, అగస్త్యముని మీ దగ్గర చాలా గోవులు ఉన్నాయి కదా, ఒక గోవుని నాకు ఇస్తారా అని అడుగుతాడట. అప్పుడు అగస్త్యముని, గోవును మీకు ఇవ్వటానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మన పురాణాల ప్రకారం మీరు మీ భార్య కలిసి వస్తే నేను ఆవును మీకు ఇస్తానని అగస్త్యముని చెప్తాడు. ఆ మాటకి అప్పుడు శ్రీవారు కొన్ని రోజుల తర్వాత పద్మావతిని పెళ్లి చేసుకొని సతీ సమేతంగా ఆ ఆశ్రమానికి వెళ్తాడు. ఆ సమయంలో అగస్త్యముని అక్కడ లేకపోవడంతో అక్కడే ఉన్న తన శిష్యులలో ఒకరిని పిలిచి అంతా వివరించి చెప్తాడు శ్రీనివాసుడు. ఆ కాలంలో శిష్యులు ఎలా ఉండేవారు? గురువుగారు చెప్పింది వినేవారు, గురువుగారి మాటలు జవదాటేవారు కారు. అలా ఆ శిష్యుడు మా గురువుగారు ఉన్నప్పుడు రండి అని చెప్పి శ్రీనివాసునికి చెప్తారంట. ఆ మాటకి స్వామివారు అమ్మవారిని తీసుకొని కొండ మీదకు బయలుదేరుతాడు. ఈలోపు అగస్త్య మహాముని వస్తాడు. శిష్యుడు మొత్తం జరిగిందంతా వివరిస్తాడు. అదంతా విన్న మహాముని ఒక ఆవును తీసుకొని తన శిష్యులందరినీ వెంట తీసుకొని బయలుదేరుతాడు. అలా వెతుకుతుండగా కొంత దూరానికి స్వామివారి జాడ కనిపించి స్వామివారిని గట్టిగా పిలిచారంట, స్వామి గోవు ఇందా అని. ఆ పిలుపు స్వామివారికి వినిపించినా స్వామివారు ఎక్కడా కూడా వెనక్కి తిరగకుండా వెళ్ళసాగారంట. మునులంతా స్వామివారికి మేము మాట్లాడింది వినిపించట్లేదేమో అని ఇంకా గట్టిగా అరిచారట. ఏమని? గోవు ఇందా అని. గోవు అంటే ఆవు, ఇందా అంటే ఇదిగో తీసుకో అని. ఈ నామస్మరణ స్వామివారికి ఎంత నచ్చితే అలా పిలిపించుకుంటారు చెప్పండి. అలా అగస్త్యముని శిష్యులు గట్టిగా అరుస్తూ పైకి వచ్చేసరికి పైనున్న తిరుమల కొండ మీద స్వామివారు అదృశ్యమయ్యారంట. ఊరికే అంటారా చెప్పండి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని. ప్రతిదానికి ఏదో ఒక అర్థం పరమార్థం ఉంటుంది. ప్రతిదీ కథే కదా అని మనం ఈజీగా తీసి పారేస్తుంటాం. కానీ నేను చెప్పింది నిజమా కాదా అనేది నాకు కూడా తెలీదు. బట్ ఈ కలియుగంలో ఎవరు కూడా ఎవరి మాట వినరు. అందుకేనేమో ఇవన్నీ ఒక కథ రూపంలో రాశారని నా అభిప్రాయం. సో ఇదంతా విన్న తర్వాత నిజంగా దేవుడు ఉన్నాడా లేడా అంటే అది మీ అభిప్రాయం, మీ నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఎవరి నమ్మకం వాళ్ళది. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి.